mahatma jyotirao phule, savitribai ఫూలేలకు భారతరత్న ఇవ్వాలని అన్ని పార్టీలు అంగీకారంతో ఏకగ్రీవ తీర్మానం చేసింది. ఈ గౌరవానికి పూలే దంపతులకు తప్ప భారతదేశ చరిత్రలో మరో జంట దొరకదని, అసలు ప్రపంచంలోనే రెండు శరీరాలు ఒకే మనసుతో జీవితాంతము మానవ మార్పునకు కృషి చేసిన జంట మరొకటి లేదు. అది ఒక్క పూలే జంట మాత్రమే. కేంద్రం వారికి భారతరత్న ఇచ్చి వారి పట్ల తమ గౌరవాన్ని చాటుకోవాలి. mahatma phule 1827 ఏప్రిల్ 11న పుడితే 1831 జనవరి 3న సావిత్రి పుట్టింది. వారు జీవించి ఉన్న కాలానికి కాస్త అటు ఇటు ఈ దేశ సంఘ సంస్కర్తలు ఎదిగారు. వారిలో కొంతమంది స్త్రీల జీవితాలను మార్చాలని ప్రయత్నించారు. ఉదాహరణకు మహారాష్ట్రలోనే గోవింద రణేడే, బెంగాల్లో ఈశ్వరచంద్ర విద్యాసాగర్, ఆంధ్రాలో కందుకూరి వీరేశలింగం పంతులు వంటి వారిని తీసుకుందాం. వీరంతా బ్రాహ్మణ కులంలో పుట్టారు. బ్రాహ్మణ కుటుంబాల్లోని ఆడపిల్లలకు విద్య నేర్పించాలని, వితంతు వివాహాలు చేయించాలని రాశారు. కానీ వారి భార్యల స్థితి తమ కుటుంబాల్లోనే ఎలా ఉంటుందో మనకు తెలియదు. వారి గొప్పదనం గురించి ఎన్నో రచనలు వచ్చాయి. స్కూలు పాఠాల్లో సంఘ సంస్కర్తగా వారి గురించే పాఠాలు చెప్పేవారు. వారు అంటరానితనం గురించి, శూద్ర దళిత స్త్రీల గురించి మాట్లాడిన దాఖలాలే లేవు. కానీ పూలేల గురించి ఏ పాఠ్య పుస్తకాలు చెప్పేవారు కాదు. వారి గురించి తెలిసిన అగ్రకుల ఉపాధ్యాయులు వారి గురించి చెడుగా చెప్పేవారు. ఇంత గొప్ప సాంఘిక సంస్కరణకు పాటుపడిన జంటను ఈ దేశ మేధావులు ఎందుకు పక్కకు నెట్టారు, పెట్టారు? కులం వల్ల ఇప్పుడు ఆ ఒక ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం, ఇది ఒక బ్రాహ్మణ ముఖ్యమంత్రి నేతృత్వంలోని ఆ జంటకు భారతరత్న ఇవ్వాలని రిజర్వేషన్ ఎందుకు పాస్ చేసింది? ఈ జంట అనునాయుడైన అంబేద్కర్ వాళ్ళు ప్రారంభించిన శూద్ర దళిత విద్యా పోరాటం నుండి ఎదిగి ఒక రాజ్యాంగం రాశారు. దానివల్ల శూద్రులకు దళితులకు ఓటు హక్కు వచ్చింది. కనుక వారి సంఖ్యాబలం, వారి ఆత్మగౌరవ చైతన్యం ఆర్ఎస్ఎస్ ప్రభుత్వాన్ని ఈ స్థితికి నెట్టింది. శూద్రుడైన శివాజీని దేశం ముందు పెట్టింది పూలేనే, ఆర్ఎస్ఎస్ మాత్రం కాదు. అగ్రకుల కమ్యూనిస్టు, ముఖ్యంగా బెంగాల్ కమ్యూనిస్టులు దేశంలో ఉదారవాదులు ఊహించని పరిణామం ఇది. బెంగాల్ మేధావులు ఈశ్వరచంద్ర సాగర్, రాజా రామ్మోహన్ రాయ్, రవీంద్రనాథ్ ఠాగూర్లను దేశం మొత్తం విద్యారంగంలోకి చొప్పించారు. కానీ మహాత్మా ఫూలేను, సావిత్రిబాయిని, అంబేద్కర్లను తమ రాష్ట్ర పరిధిలోకి రానివ్వలేదు. మండల్ కమిషన్ పోరాట చరిత్రను కూడా వాళ్ళు గుర్తించలేదు. ఈ సంవత్సరం పూలే దంపతులకు భారతరత్న వచ్చే శూద్ర దళిత ఆదివాసీ స్త్రీల చరిత్ర మార్చే చర్చ ఏ రాష్ట్రము పక్కకు నెట్టలేనంత ఎదుగుతుంది. పూలే జంట కేవలం భారతదేశానికి కాదు, మొత్తం భూప్రపంచానికే ఏం పాఠం నేర్పారో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ భూమి మీద పెద్ద పెద్ద మతాలను స్థాపించిన బుద్ధుడు, జీసస్, మహమ్మద్ వంటి వారి నడిచారు. అందులో బుద్ధుడు, మహమ్మద్ పెళ్లిళ్ళు చేసుకున్నారు. జీసస్ సిలువేసి చంపబడ్డారు. కానీ ఎవరు ఊహించని రీతిలో jyotirao phule సావిత్రిబాయిని పెళ్లి చేసుకుని పెళ్లి అర్థాన్ని మార్చారు. అందుకు ధీటుగా ఆమె భార్య అనే అర్థాన్నే మార్చారు. వాళ్ళు 19వ శతాబ్దంలో ఎటువంటి భార్యాభర్తలుగా ఈ భూమి మీద నడిచారో కొన్ని ఉదాహరణలతో చూద్దాం. సావిత్రిబాయికి 9వ ఏట, పూలేకు 13వ ఏట పెండ్లయ్యింది. అది బాల్య వివాహమే. అయితే పూలే ఏం చేశారు? ఆమెతో పడక గదిలో భర్తగా జీవించలేదు. ఆమెకు టీచరై అక్కడ చదువు చెప్పారు. అంత గొప్ప పని చేస్తే పూనా బడిపంతులు తిలక్ నేతృత్వంలో ఆయన తండ్రిని బెదిరించి బట్టలు బయట పడవేయించి ఇంటి నుండి తరిమివేయించారు. ఆ యువ దంపతులు దళితవాడలో మకాం పెట్టి అక్కడే ఒక దళిత మిత్రుడి ఇంట్లో ఆడవాళ్లకు స్కూల్ పెట్టారు. కొద్ది రోజుల్లోనే తన దగ్గరకు పాఠాలు నేర్చుకున్న సావిత్రిని ఒక టీచర్ని చేశారు పూలే. అంతేగాక కుటుంబాల నుండి బయటికి నెట్టివేయబడ్డ వితంతువుల కోసం ఒక నివాస కేంద్రాన్ని ప్రారంభించారు. ఒక బ్రాహ్మణ వితంతువు కొడుకు యశ్వంతరావుని పెంచుకున్నారు. అంతకుముందు వాళ్ళిద్దరూ 30 ఏండ్ల వయసులో ఉండగా సావిత్రి తండ్రి కండోజీ పాటిల్ వచ్చి పూలేతో, నేను సావిత్రిని ఒప్పించాను, మీకు పిల్లలు కావాలి కనుక మరో పెళ్లి చేసుకో అని కోరాడు. దానికి పూలే, లోపం సావిత్రిలో లేదు, నాలో ఉంది, ఆమెకు మరో పెండ్లి చేద్దాం, ముగ్గురం కలిసి పిల్లల్ని పెంచుతాం అని బదులు చెప్పారు. ఇటువంటి భర్త ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాడా? పూలే 1890లో పక్షవాతంతో చనిపోయారు. ఆయన బంధువులు సాదుకున్న కొడుకు కొరివి పెట్టడానికి వీల్లేదు అని గొడవ చేశారు. పూలే బంధువులలో ఒక పురుషుడు తలగొరువు పెడతానని వాదించాడు. సావిత్రి వారిని ధిక్కరించి నేనే నా భర్తకు తలగొరువు పెడతానని చెప్పి ఆ కార్యం నిర్వర్తించారు. ఈ పని చేసిన మొట్టమొదటి భారత స్త్రీ ఆమె. 1898లో లుబానిక్ ప్లేగు వ్యాపించిన సమయంలో సావిత్రిబాయి డాక్టర్ యశ్వంతరావు ప్రజలకు వైద్యం చేస్తూ అదే రోగానికి బలై చనిపోయారు. ఈ జంటను మహారాష్ట్ర అగ్రకుల మేధావులు చాలా కాలం వెలుగులోకి రానివ్వలేదు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం వారికి భారతరత్నను ప్రతిపాదించింది. ఇది కాంగ్రెస్కు మరో సవాల్ కానుంది. శూద్ర బీసీలను ఆకట్టుకోవటంలో ఇది ఆర్ఎస్ఎస్ను పెద్ద ఆయుధమవుతుంది. అంబేద్కర్కు భారతరత్న విపి సింగ్ ప్రభుత్వం ఇచ్చిన ఆర్ఎస్ఎస్ బీజేపీలు దాన్ని తమ ఖాతాలో వేసుకున్నాయి. కాంగ్రెస్ కుటుంబ పార్టీ అని పెద్ద ఎత్తున ప్రచారం చేశాయి. ఇప్పుడు పూలేలకు భారతరత్నను తమ ప్రభుత్వమే స్వయంగా ఇచ్చిందని పెద్ద ప్రచారం ప్రారంభిస్తాయి. ఈ స్థితిలో తెలంగాణ, కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వాలు పూలేలను ధీటుగా ఓన్ చేసుకోకపోతే జాతీయ స్థాయిలో ఆ పార్టీకి చాలా పెద్ద సమస్య అవుతుంది. కనీసం ఈ రెండు ప్రభుత్వాలు వాళ్ళు అటువంటి తీర్మానాలే అసెంబ్లీలో పాస్ చేసి కేంద్రానికి పంపడం, పూలేలకు శూద్ర బీసీ జీవితాలను ప్రతిబింబించే మ్యూజియంలను కట్టించడం చేయాలి. మరి పూలే దంపతులకు తప్పనిసరిగా భారత ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలని పలువురు కోరుతున్నారు.
ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి కొంతమంది రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా చూసిన వారు లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media.